రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి సంచలన విజయాన్ని నమోదు చేసింది. అయితే రాష్ట్రంలో ఉమ్మడి వైఎస్ఆర్ కడప జిల్లా మాత్రం గత 30 ఏళ్లుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కంచుకోటగా ఉండింది. 2019 ఎలక్షన్స్లో 10 స్థానాలకు 10 స్థానాలు కైవసం చేసుకున్న వైఎస్ఆర్సీపీ 2024 వచ్చేసరికి కేవలం 3 అంటే 3 స్థానాలకే పరిమితం కావాల్సిన పరిస్థితి ఉద్భవించింది. ఇప్పుడు ఆ స్థానాల గురించి ఒక్కసారి చూద్దాం. బద్వేలు, ఉమ్మడి కడప జిల్లాలో బద్వేలు నియోజకవర్గం Dasari Sudha SC category YSRCP majority 18,567. Kadapa local Reddappagari Madhavi majority 18,860. Pulivendula YS Jaganmohan Reddy majority 61,687. Kamalapuram Putta Krishna Chaitanya Reddy majority 25,357. Jammalamadugu Adinarayana Reddy majority 17,191. Proddatur Varadarajula Reddy majority 22,744. Mydukur Putta Sudhakar Yadav majority 20,950. Rajampet Amarnath Akepati Amarnath Reddy YSRCP majority 7,016. Railway Koduru Arava Sridhar Janasena majority 11,101. Rayachoti Ramprasad Reddy Telugu Desam majority 2,495. ఈ 10 నియోజకవర్గాల్లో కేవలం రాజంపేట, పులివెందుల, బద్వేలు మాత్రమే వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళింది. మిగతా 7 నియోజకవర్గాలు కూటమి ఘన విజయాన్ని నమోదు చేశాయి. అయితే ఇంతటి దారుణ ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ కడప జిల్లాలో.